పెళ్లి షాపింగ్ అయితే మా ఇంట్లో అందరూ వచ్చేస్తున్నారు. కనబడుతున్నారా? మా అమ్మగారు మా అమ్మగారు మా ఆంటీ, మా చెల్లె, మా వదినే, మా పిల్లలు అందరూ వస్తున్నారు. పిల్ల జల్ల మొత్తం వస్తున్నారు. అంతే, మా ఇంట్లో పెళ్ళి అయితే అందరూ ఈ ఈ రకంగా వస్తాం. అయ్యి అదండి నిస్సి, ఏసు బాబు అందరూ ఆల్ ఇన్ వన్. ఈ రకంగా మొత్తం చేశారు ఈ షాప్లో అండి. ఎప్పుడైనా మా నా పెళ్ళి తప్ప మా అక్కయ్య పెళ్ళి కానీ మా అన్నయ్య పెళ్ళి కానీ ఇక్కడే మొత్తం షాపింగ్ చేసేసింది. చూసారు కదా, ఇక్కడైతే ఎప్పుడు రష్గా అనేది, ఎక్కడ తీసినా అక్కడే తీసినట్టు ఉంటాయి. అయితే కలెక్షన్ మాత్రం చాలా బాగుంటాయి, చూపిస్తా చూసేయండి. అక్కడైతేనేమో మా అమ్మగారును మా ఆంటీ మా వదిన అందరూ వీళ్ళందరూ షాపింగ్ చేస్తున్నారు కదా, అది బట్టలు అయితే కొంటా ఉన్నారు కదా. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే పెళ్లి సరుకులకు సంబంధించిన వాటి కోసం అని చెప్పి ఇక్కడ మంచి కిరాణా స్టోర్ అయితే ఒకటి ఉంది, దాని కాడికైతే వచ్చేసాం. చూసారు కదా, ఇది పెద్ద స్టోర్. ఈ స్టోర్లో అయితే మనం పెళ్లి సామాన్లు సరుకులు అన్నీ తీసేసుకుందాం, ఓకేనా? చూసేయండి, ఒకటి ఒకటి చూపిస్తాను. చూసారు కదా, జనరల్ స్టోర్ అయితే ఏ విధంగా ఉందో మొత్తం నెక్స్ట్ లెవెల్తో ఉంది. ఇలా నానా స్టోర్ని ఒక క్లారిటీగా చూపిస్తాను, ఓకేనా? చూసేయండి, నుంచి చూసేయండి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఫెనాయిల్, కంఫర్ట్లు, విమ్ జెల్స్ ఇలాంటి క్లీనింగ్ సంబంధించిన అన్నీ ఉన్నాయి. ఇటుపక్క వచ్చేసి పేస్ట్లు, ఇటుపక్క వచ్చేసి కొబ్బరి డబ్బాలు, చాయ్ పత్తలు, సబ్బులు, షాంపులు, ఏటికాటికి సపరేట్గా వీళ్ళు బాగా మంచి ప్యాకింగ్ చేసి పెట్టినారు. అయితే ఇవన్నీ కేజీ ప్యాకింగ్స్ అండి. అప్పటికప్పుడు చేసే కదా కన్నా వీళ్ళు ముందే కట్టి పెట్టారు కట్టి పెట్టించారు. లూజ్ ఎంత లూజ్ మెటీరియల్ని ఒకసారికి కేజీలకి పావు కేజీలకి డివైడ్ చేసేసి కట్టి పెట్టారు, ఓకేనా? ఇటు వచ్చేసి ఇదంతా స్టాక్, ఇక్కడంతా స్టాక్ హోల్డ్ చేసి పెట్టుకుంటారు. ఇంకా అదే అండి, ఈ విధంగా ఎప్పటికప్పుడు తొందరగా పని అయిపోవడం కోసం అని చెప్పి ఇటుకటి సపరేట్గా కట్టి పెడతా ఉంటారు. ఈ కందిపప్పు చూసారా, అర కేజీలు, కేజీలు, పావు కేజీలు ఆ విధంగా కట్టి పెట్టారు. ఇంకా అన్ని అన్ని ధాన్యాలు అలాగే కట్టి పెట్టారు. ఇటు పక్క మన స్టోర్ చూస్తే ఓవరాల్ లుకింగ్ అయితే చాలా బాగుంది. నేను ఒకసారి ఇలా అడిగి కనుక్కున్నానండి, ఈ ఒకది ఒక స్టోర్కి మినిమం రెంట్ వచ్చేసి thirty thirty to forty thousand per మంత్కి ఉండిద్దంట. అదేవిధంగా దీని ఎస్టిమేషన్ అయితే ఒక ట్వంటీ ల్యాక్స్ తోటి స్టార్ట్ చేయొచ్చు. దాన్ని రొటేట్ చేసుకుంటా ఇట్లా డీలర్స్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర సప్లై చేసుకు వాళ్ళ దగ్గర స్టాక్ తీసుకుంటూ అట్లా రొటేషన్ చేసుకుంటా మొత్తం బాగా గడిపేయచ్చు అని చెప్పి చెప్పారు. నేను అడిగాను అంతకుముందు ఇట్టగే. చూశారు కదా ఎట్టుందో, ఏ విధంగా ఉందో. ఎప్పుడైతే ఓవరాల్ లుకింగ్ అయితే ఇక్కడ మనం thirty to forty forty to fifty K stock అయితే ఇక్కడ నుంచి తీసుకుంటాం. ఈ గోల్డెన్ బేకరీ ఎదురే అండి ఈ యొక్క స్టోర్ వచ్చేసి, ఓకేనా?
ఈ విధంగా ఓకేనా. ఇప్పుడు మనం సరుకులు తీసుకున్న అన్నిటిని మనం చివరిలో చూపిస్తాను. ఇప్పుడైతే లిస్ట్ రాపిస్తాను మా నాన్న అయితే,
చూసేద్దాం కదా.
మా నాన్నగారు అయితే
టేస్టింగ్ సాల్ట్ ఒక అర కేజీ, టేస్టింగ్ సాల్ట్ రంగు ప్యాకెట్లో మూడు, సర్ఫ్ ఒక కేజీ.
ఈ విధంగా స్టాక్ అంతా రాపిచ్చేస్తున్నాం, సరుకులు అన్నీ రాపిచ్చేస్తున్నాం. ఓకేనా. ఇంక అన్నీ తీసుకున్న తర్వాత సాయంత్రానికి చూపిస్తాను. మనమైతే బట్టలు తీసి ఇచ్చేసాం అక్కడ. బట్టలు ఏమో మా అమ్మగారు వాళ్ళు తీసుకుని చెప్పారు ఇందాక. మళ్ళీ అదేవిధంగా సరుకులు కూడా చెప్పేశాను, పెళ్లి సరుకులు కూడా. ఇప్పుడు ఏంటంటే పెళ్లి కూతురికి గోల్డ్ చేయించామండి. ఆ గోల్డ్ అయితే మనకు తెలిసిన షాప్ ఒకటి ఉంది, ఆ షాప్కి అయితే వచ్చేసాం. దాన్ని కూడా ఒకేసారి తీసుకుని వెళ్ళిపోదాం, మళ్ళీ దానికోసం ప్రత్యేకంగా రావాలి కదా, అందుకని చెప్పి ఒకేసారి తీసుకుని వెళ్ళిపోదాం. ఓకేనా. ఇప్పుడు ఇదే షాప్ అండి. మేము వచ్చేది ప్రతిసారి ఈ షాప్కే, అది సరిగ్గా కనపట్ల. ఆ లోన్ ఆయన బాధ తెలిసి ఆయన మనం పెళ్లి కూతురు గోల్డ్ అయితే
మన కాడికి
రెండు స్టెప్పులు బొట్టలు, ఒక ఉంగరం.
సార్ మనం కలర్ చెప్పాంగా, కలర్ చెప్పాంగా మనం
ఎండి అదేలే
ఏ ఆపమని మళ్ళీ సాదా చేయమన్నా
బొట్లో
అంతే ఇవే చెప్పింది వాళ్ళు.
చెప్పారా?
వాళ్ళు చెప్పిన తర్వాత మనం మార్చింది. అది మనకేమైంది?
ఓకే సార్, మంచిది అయితే అట్ట అయితే బా బాగలేదు.
చూసారు కదా రెండు స్టెప్పులు బొట్టలు ఎట్టున్నాయి.
నేను అది మళ్ళీ పని ఆపితే పనివాడు కోపపడ్డాడు నా మీద. ఏందన్నా సగం పని అయిపోయిన తర్వాత చూస్తున్నావు అంటే వాళ్ళు అటు చెప్పారయ్యా.
సేమ్ వదిన కూడా ఇయ్యానా.
సరే సార్.
ఇదేమో ఎండి మా దగ్గర ఇదే చేయించారా
ఎండి ఎన్డి ఎన్ఐఎంఐ ఎమ్రజ్ నా తల్లి నువ్వు పోయి వచ్చిన తేడా పడి.
ఎమ్మది మహేంద్రదేవ కొట్టు ఉంగరాలు కేక ఉన్నాయి. అది సంగతి.
చెప్పాము. నేను యూట్యూబ్లో పెడతాను, ఇది కూడా తీసి.
అన్నీ పెట్టడమే.
ఆరు గ్రాముల నూట ముప్పై మిల్లీ పాయింట్.
అరే,
బో
ఇది ఇది హోమ్ టూర్ అంటారు దీన్ని, ఏమంటారు?
ఓకేనా?
డైలీ బ్లాగ్స్ ఇవన్నీ. ఓకే
మా రమేష్ గారు కూడా మంచి ఫాలోవర్ ఉన్నారు మా దాంట్లో.
ఆహా,
షాప్ ఎక్కడ అంటే చెప్పాము అది కూడా.
ఓహో, ఇది కూడా పాపులర్ చేస్తాను యూట్యూబ్లో పెట్టి.
మూడు గ్రాముల నాలుగు వందలు ఇది. ఓకేనా?
ఓకే.
వినుకొండలో షాప్ ఎక్కడ ఉందని కూడా చెప్పాము మేము రమేష్ గారు.
అంటే ఇప్పుడైతే ఇవైతే మన పెళ్లి కూతురి దీవెనకి ఈ రింగ్ వచ్చేసి దీవెనకి, ఇది వచ్చేసి బుట్టలు, రెండు స్టెప్ బుట్టలు.
మనకి పెద్ద అబ్బాయికి పర్లేదు, పెద్దోడికి పెద్దోడికి పర్లేదు. యూట్యూబ్ ఒక రెండు ఉన్నాయి, రెండింటి మీద లాక్ పడుతున్నారు కదా. ఇవేనే మనం మనం స్టార్ట్ చేయాలి.
ఓకేనా. ఇవన్నీ ప్యాక్ చేసేస్తున్నాం ఈ విధంగా.
ఒకసారి ఉదయం చెప్పాము, ఒకళ్ళు అమౌంట్ కొట్టేయాలి, ఒకరు చార్జ్ కొట్టేద్దాం. ప్యాక్ చేస్తున్నారు
పెట్టేసండి.
బొట్టలు ఒకటి.
నెక్స్ట్
ఈ రేపు పదాలను పంపించాలి. పెట్టే ఓకే నైస్. అయితే తీసేసుకుని రిటర్న్ బైక్ అయితే అయిపోయాం. ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే బట్టల షాప్కి వెళ్ళాలి. ఎంత పట్టుకింద ఏం కథ అనేది అంటే మా అన్నయ్యలు మా వాడు కూడా వచ్చేసాడు. వీళ్ళు ఎంతసేపు అయినా కానీ పన్నెండు అయినా కానీ హాయ్ చెప్పండి మీ అందరూ. హాయ్ హాయ్. అది వీళ్ళ డ్రెస్ సెలక్షన్ అయితే ఈరోజు కూడా కావదు.
బ్రో ఏ సారీ బాగుంది? ఇదా ఇదా నాకే.
ఎవరికి? నీకా? నీకు ఇది బాగుంది.
ఓకే,
నైస్. బా నా చిట్టి కళ్ళు చూడు.
ఏమర్సా వేసుకో.
విమానమా నీదు?
మీరిద్దరు దేంట్లో తీసుకుంటారు?
హెలికాప్టరా?
బ్రాస్లో తీసుకుంటారా? అవి వాటిలో తీసుకుండవా?
బ్లాక్ తీసుకున్నావా?
అంత భలే మెరుస్తుంది.
బ్లాక్ చొక్కా బిట్లు, చొక్కా బిట్లు
పోదామండి.
నాన్నకి. అవును, నాన్నకి ఇంక తొటకా బిట్లు ఇప్పుడు వద్దు, రెడీమేడ్ తీసుకో, కుదరవు.
తీసుకోడు, అవి తీసుకోడు మళ్ళీ.
నేను తీసుకున్నానని చెబుతాను.
చూసారా వీళ్ళ కలెక్షన్ అయితే ఏదో ఒక ముచ్చట మాట్లాడుతూ ఉంటారు. కోటమాగరా మీ అందరూ హాయ్ చెప్పండి. హాయ్
మాతా ఏంటి రెండు గంటలైంది.
ఏమది అంటున్నారయ్యా?
చీరలే అయ్యో
మమ్మీ చూడు మమ్మీ. వస్తా వస్తా వస్తాను రా.
పెళ్లి కూతురు చీరలు
అయ్యి కాదు నేను ఒక తమ్ముడికి వస్తాను.
చీరలు నానమ్మకే అందరి అయిపోయింది.
పోతారు అడుగుండి, నేను కొంచెం వీడియో తీసుకుంటాను.
మీరేంటి అన్నీ తీసుకున్నాను.
ఓ ఈ రకంగా అయితే గోల గోలగా మొత్తం హడావుడిగా ఉండిద్ది. అమ్మాయి చూడుమా మమ్మీ చూడు మమ్మీ.
అమ్మోళ్ళు ఇంకా తీసుకోవాలా? మేము నలుగురు తీసుకున్నాం, పెళ్లి కూతురు, అక్కాయ, నేను, రాజీ.
నువ్వు చూస్తే చాలే ఎంత చూడిపోయినా.
నువ్వు ఆ బ్యానర్
అన్ని పెట్టాం. ఆగు.
ఆకాయా ఆహా ఏయ్ అలాంటి చీర ఉంది కదా వదినకి.
ఇదిగో ఇదేమో ఇదేమో రాజుకు, ఇదేమో పెళ్లి కూతురు తల పతానం చీర,
ఏహే కొట్టు.
ఇదేమో నా చీర.
నీ అమ్మ అందరికంటే నీ చీర బాగుంది పో.
ఏయ్
కానీ మూడు వేల చదువుతున్నాను అదే.
ఇదిగో ఇటు చూడు, ఇటు ఇటు నీ కాడికి వస్తున్నావు, నువ్వు ఎట్ట పడతాడు చేయవాక మమ్మల్ని కొంచెం జాగ్రత్త చేయి.
అయ్యా ఆయన దొడుకులే.
ఇంకొకరు ఉన్నారు మళ్ళీ నెక్స్ట్ ఓ నెక్స్ట్ నాలుగు రోజులు రావాలా.
బాగుంది,
మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయి.
బాగా అవును బాగుంది, సూపర్ ఉంది.
నువ్వు ఇష్టం వచ్చినట్టు బిల్లులు వేయొద్దు. నేను ఇటు చూడు, ఆ ఊరు పోతుంటే బాగుంటే ఇక్కడ తీసుకొచ్చా.
అని ఒకటి భుజాన్ని వేసుకోండి, ఒకటి భుజాన్ని వేసుకో, నీది భుజాన్ని వేసుకో,
అది ఆరైతే మాకు చెప్పిన రేటు ఆనందం పడేస్తాడు ఆయన.
కొంచెం ఏం చాలులే.
తెలిసిన కొట్టుందని దేకొచ్చాడు. అయ్యి మరి అయ్యే
అది పా నువ్వు మీరు ఇష్టం వచ్చినట్టు చేయవాకండి.
ఇది చూడు ఏ కేక్ ఉంది. శారీ సూపర్.
ఎందుకు ఎవరెవరికి చొక్కా బిట్లు అట్టగా
మీ కొడుకులే మీ అమ్మ తమ్ముడికి.
ఎప్పుడు కుట్టియాలన్నా ఎప్పుడు వేసుకోవాలన్నా వాళ్ళు రెడీమేడ్ తీసుకోండి.
వాడి మంచి తీసుకోవాలి, సన్న సన్న చీరలు తీసుకోవాలి, చండాలంగా.
నేను
కనబడుతుంది కదా ఇది కాంప్లెక్స్ మాల్ అంట. ఏ ఏమంటారు నాన్న ఈ గొంతుని?
ఇదిగో ముందు ఏడుందో చూపిస్తాను.
ఏదో సంథింగ్ అంటారు. మీ ప్రతి ఒక్క పండగలు కానీ ఏదైనా ఈవెంట్లు కానీ ఏదైనా ఫంక్షన్ కానీ ఈ గొంతుకు వచ్చేది.
అది కాదు మహాత్మా గాంధీ,
అటు కనబడుతుందా?
ఆహా, మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ అంట. దీనికి వచ్చేది ఎప్పుడే మేము ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే మావాడు ఫ్లెక్సీ ప్రింటింగ్ అయితే వెళ్తున్నాం. ఇక్కడ నా పెళ్ళికి కొట్టించిన ఫ్లెక్సీ ప్రింటింగ్ కాడికి మొన్న వెళ్ళినప్పుడు ఫోటో షూట్ తీసుకొచ్చినారు. వాటిని పెన్ డ్రైవ్లో వాళ్ళ యొక్క ప్రింట్ తీసుకొచ్చినారు హై క్వాలిటీలో. వాటిని ఇప్పుడు ఇక్కడ ఎడిట్ చేయించి మనం ఫ్లెక్సీ అనేది ప్రింట్ చేయించాలి. ఓకేనా? ఫ్లెక్సీ ప్రింట్ అయిన తర్వాత ఈ విధంగా ఈ రోజు అంతా మాకు నైట్ ట్వెల్వ్ అయినా కానీ ఈరోజు పనులన్నీ ముగించుకోవాలి. ఎందుకంటే రేపు సండే కాబట్టి రేపు సండే కోట్లు ఎక్కువ ఉండవు. అందుకని ఈరోజు ఏ కాడికి తొందర అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా మొత్తం ఒక టెన్ లెవెన్ కల్లా మొత్తం ముగించుకోవాలి. ఇప్పుడైతే ఫ్లెక్సీ ప్రింట్ కాడికి వెళ్తున్నాం. చూసారా వినుకొండ నైట్ లొకేషన్ అయితే ఏ విధంగా ఉంటుందో, మొత్తం లైట్లతోటి అబ్బో ఫుల్ ట్రాఫిక్ అండి మా వినుకొండలో అయితే. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ ట్రాఫిక్ అయితే తగ్గదు. ఎటు చూసినా చుట్టూరు కొట్లతోటి ఎప్పుడు రద్దీ రద్దీగా రోడ్ సైడ్లో బండిలు అయితే పార్కింగ్ ప్లేస్ లేకుండా మొత్తం అటు కవర్ అయిపోయి ఉండిద్ది. ఇప్పుడైతే మనం ఇటు శాంసంగ్ స్టోర్ ఇటేనా ఈ సందులో అనుకుంటా అని ఇటే కన్నా
అన్నయ్య నువ్వు రారా అన్నయ్య.
ఈ సందులో అండి. ఇది విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఎదురుగా ఇక్కడ గోల్డెన్ బేకరీ. ఓ సర్కిల్ కూడా ఇక్కడే తీసుకుంది. ఓ షర్ట్ సర్కిల్ కూడా ఇక్కడే అండి మనం ఇంతకు ఇచ్చేసింది. ఫ్లెక్సీ ప్రింటింగ్ కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ this is Sri Lakshmi Srinivasa printing flexi printing కాడికి వెళ్తున్నాం పైకి. అది వచ్చేసి పైన మన వినుకొండ నైట్ లొకేషన్ నన్ను వాళ్ళకి ఇచ్చి రావచ్చు కదా.
సరే మీరు చదువు చదువు ఒకసారి నువ్వు
వినుకొండ నైట్ లొకేషన్ అయితే ఏ విధంగా ఉందో. Wow nice friends.
బా ఓ దాన్ని పెట్టి చదువుతా ఉండు సుబ్బా, నేను వింటా ఉంటా అది.
ఉండే చదువుతా నేను వినుకొండ నైట్ లొకేషన్ చూపిస్తుంటే మన సబ్స్క్రైబర్స్కి.
సరే
ఈ రూట్ వచ్చేసి మన వినుకొండ బస్ స్టాండ్ రూట్ అండి. ఇదైతే ఇది కారంపూడి రోడ్ అనేది కారంపూడిగా కారంపూడి రోడ్ అండి ఇదంతా.
ఓకే.
బాలిరెడ్డి నేత్రాలయం. ఏ విధంగా అయితే నైట్ లొకేషన్ అదిరిపోయింది. ఓ full traffic. Tata.